రెండు వేల ఇరవై ఐదు ఈరోజు జరిగిన విషయం, ఈ స్మాల్ ఎంటిటీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే సేవా సంస్థని నలుగురు ఉపయోగార్థం, నలుగురు సేవ చేసే కార్యక్రమం కోసం ఏర్పాటు చేయబడింది. ఈ సమాజంలో ఒక టీచర్గా ఒక క్వాలిఫై అయిన వ్యక్తి టీచర్గా ఉద్యోగం వస్తేనేమో టీచర్గా శిష్యులకి విద్యాబోధ చేయటానికి, లాయర్గా ప్రావీణ్యత పొందితేనేమో ఇది ఈ సమాజానికి సేవ చేయటానికి, డాక్టర్గా నైపుణ్యత వస్తేనేమో ఈ సమాజాన్ని సేవ చేయటానికి, ఎవరు వచ్చినా సరే ఈ సమాజాన్ని తీసుకొని ఈ సమాజానికే సేవ చేసి వెళ్ళిపోతూ ఉన్నది మనం ఇప్పటివరకు చరిత్ర చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ భూమి పుట్టిన కాడి నుంచి కూడా నాది నాది అనే సమస్యతో కొట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ రూపాయి ఆ రూపాయి పోగు చేసి ఏదో అవసరాలకు వస్తుందని పోగు చేసుకున్న వాళ్ళకి అన్యాయం జరుగుతుందనే విషయంతో మేము ఈ సేవా సంస్థని ఇంకేదన్నా సమాజంలో కష్ట సమస్యను పరిష్కారం చేసుకోలేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి సహాయార్థంగా నిలబడదామని స్వచ్ఛందంగా మేము ఏర్పాటు చేశాము. వ్యవసాయకంగా కానీ, ఈ హెల్త్ పరిస్థితుల్లో కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ ఏదైనా సమస్య ఉండి ఒకరికి వాళ్ళు ఇది చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి మేము అండగా ఉండి సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి మేము అండగా ఉందామనే ఉద్దేశంతో ఈ సేవా సంస్థను పెట్టడం జరిగింది. ఎవరి దగ్గర రూపాయి తీసుకొని ఆశించకుండా చేసే కార్యక్రమం మాది. అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళం కాబట్టి మేము స్వచ్ఛందంగా సేవ చేయడానికి వచ్చాం, కానీ ఇది కమర్షియల్గా కాదు. ఈ ఇప్పుడు మా ముందుకు వచ్చింది రెండు సబ్జెక్టులు వచ్చినాయి. ఒకటి, ఎన్జిఓస్గా ప్లాట్లుగా విభజించి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తలా సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ ప్లాట్ విభజన చేయ ఇచ్చి ఇవ్వటం జరిగింది స్వచ్ఛందంగా. దాంట్లో కాలగమనంలో రేట్లు, భూమికి రేట్లు వచ్చి అది గ్రీన్ బెల్ట్గా విడగొట్టిన దాన్ని కూడా మార్కెట్ చేసుకొని ఆర్థికంగా లబ్ధి పొందుతూ ఒకరి చేతి నుంచి ఒకటి దొంగ పానీలు సృష్టించి ఇది చేసిన దృష్టికి ఇంత క్రితము ఒక ఒక కార్యక్రమంలో ప్రెస్ కాన్ఫరెన్స్లో తీసుకొచ్చాం. అది కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని గురించి చర్య ఎంతవరకు వచ్చిందనే విషయం ఇప్పటి వరకు తెలియట్లేదు. మళ్ళీ దాన్ని రిమైండ్ చేస్తూ ఉన్నాము. అక్కడ జరిగిన రోడ్డు కింద పోయిన భూమి ప్లాట్లోళ్ళు సఫర్ అవుతున్నారు. ఈ గ్రీన్ బెల్ట్ అనేది అందరికీ ఆరు వందల ప్లాట్లకి ఆరు ఒక గ్రామం లాంటి ఒక అక్కడ ఒక కూటమిగా ఉన్న ఇదికి అందరూ సఫర్ అవుతున్నారు ఓపెన్ సైట్ లేక. దాని గురించి మా దృష్టికి వచ్చిన విషయంలో మేము ఇంత క్రితం చర్చించాం, ఇప్పుడు కూడా చర్చిస్తున్నాం. దీన్ని మాకు అండదండగా ఉంటే మేము ముందుకు తీసుకెళ్ళి దీని నుంచి పరిష్కారం చూడటానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇది మా సైడ్ నుంచి స్వచ్ఛందంగా మేము ముందుకు వచ్చాం.
సమస్యలు ముందుకు తీసుకొచ్చే వాళ్ళు ఒకళ్ళైతే ఆ దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకొచ్చేది media, electronic media, print media. కాబట్టి ఈ స్వచ్ఛంద సంస్థ చేసే కార్యక్రమం ఎంత ముఖ్యమో మీరు దీన్ని అనుబంధంగా సహకరించడం కూడా అత్యంత కీలకమైంది. కాబట్టి మీ సహకారానికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రెండోది, సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు పక్కన పెడితే ఖమ్మంలో స్థిరాస్తులని అంటే కొనుక్కున్న స్థిరాస్తుల ప్లాట్లని ఆక్రమించే ఒక టీం ఉంది. ఆ టీము ఏది అధికార పార్టీ ఉంటే అటు పోతున్నది. దానికి ఈ రోజు నుంచి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఈ సేవా స్వచ్ఛంద సంస్థ కృషి చేస్తున్నది. వీరికి నేను కూడా తోడుకుంటానని తెలియజేస్తున్నాను. మీడియా వారు కూడా సహకరించాలని కోరుతున్నాను. వీరు ఈ సంస్థ నడుస్తుందా లేదా అని అంటే ప్రజల మద్దతును బట్టే నడుస్తుంది. ఈ రోజు ప్రారంభానికి దాదాపు ఐదు వందల మంది వచ్చారు. వీరు వయసు రీత్యా చూసినా, వీరి నేపథ్యం చూసినా నీతి నిజాయితీ కలిగి సబ్జెక్ట్ ఉన్న లక్ష్మీరెడ్డి గారి దగ్గర నుంచి కళ్యాణం కృష్ణయ్య గారి వరకు ఉన్నారు. కాబట్టి నిర్వహించే వారి స్వభావాన్ని బట్టే అది ముందుకు పోయేదా కాదని తెలియజేస్తుంది. కాబట్టి మీ మీడియా సహకారంతో ఖమ్మంలో ప్రజా సమస్యలు, ముఖ్యంగా స్థిరాస్తుల సమస్యలు, ఇండ్ల ప్లాట్ల సమస్యలు, భూ సమస్యలు పరిష్కారం కావటానికి సేవా సంస్థ కృషి చేసేదానికి మీరు మేము తోడుగా ఉండి ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ నమస్తే.
ఈ సేవా సంస్థ ఇక్కడ సదస్సును నిర్వహించటం, దానిలో వివిధ వర్గాలకు సంబంధించినటువంటి మిత్రులంతా వచ్చి పాల్గొని వారి వారి సమస్యలు చెప్పటం, వీటి పరిష్కారానికి ఈ వైపు నుంచి స్వచ్ఛందంగానే మీకు వాళ్లకు ఆ సేవలు అందిస్తామని చెప్పేసి స్పష్టంగా ఈ సదస్సు ఈ వేదిక నుంచి వాగ్దానం చేయడం జరిగింది. అయితే ఇదే సందర్భంలో సరే ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఈ రిటైర్డ్ అది ఎన్జిఓ ఆనాడు ఆ వెలుగుమట్లలో చేసినటువంటి వెంచర్లో అది ఎన్జిఓల కోసమే చేసినప్పటికీ అది పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఎనభై ఏడు నుంచి తొంభై దాకా వెంచర్ చేసి ఆ తర్వాత అలాట్మెంట్ చేయడం అనేది జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు కాలక్రమేణా వాళ్ళు అవి ఆ ప్లాట్లకు రేట్లు వచ్చినాయి. వాళ్ళంతా రిటైర్ అయ్యారు, వాళ్ళంతా రిటైర్ అయ్యారు, చనిపోయారు, అమ్ముకున్నారు, ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. అంటే ఈ ఈ ఈ సిచ్యువేషన్ని అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ గ్రాబ్ చేయటానికి మంచి అనుకూలమైన పరిస్థితిని వాళ్ళు ఎంచుకొని వాళ్ళు ఇందులో లీగల్ సర్వీసెస్ని కూడా వినియోగించుకొని అక్కడ అగ్రిమెంట్ వాళ్ళు వారి పరస్పరం అంగీకారంతో ఆ రకంగా ఆ మొత్తం ఐదున్నర ఎకరాలు ముప్పై ఐదు కోట్ల రూపాయల కుంభకోణం అక్కడ జరిగింది. దీనిలో రెవెన్యూ అధికారుల సహకారం ఉంది, అట్లాగే ఈ రిజిస్ట్రేషన్ చేసే అధికారుల సహకారం ఉంది, ఇంకా ఇతర ఇతరుల సహకారం కూడా ఉన్నది. అయితే వీళ్ళందరితోని సహకారం తీసుకొని ఆ రకంగా వాళ్ళు ఐదున్నర ఎకరాలు ఈ గ్రాబ్ చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఇప్పుడు ఇవాళ ఈ ఇంతకుముందే వచ్చింది, మళ్ళీ ఇవాళ కూడా అది ప్రాబ్లం తీసారు. అయితే ఈ ఈ గ్రాబింగ్ కానివ్వండి, ఈ ఈ రకమైన దోపిడీ కానివ్వండి, ఈ ఒక్క వెంచర్కే పరిమితం కాలేదు. అటు ఇక్కడ ఉన్నటువంటి దానవాయిగూడెము వెంచర్లోను, అట్లాగే అటు ఈదులాపురం వెంచర్లోను, అక్కడ కైకొండగూడ వెంచర్లోను కూడా ఈ ఈ దోపిడీ జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు బహుశా మీకు ఆ బుక్స్ అన్ని కూడా మీకు మీడియా మిత్రులకి ఇచ్చి ఉంటారు. దానిలో ఉన్న అన్నీ కూడా ప్రూవ్డ్, అవన్నీ కూడా వాస్తవంగా రుజువైనటువంటి విషయాలు. ఆ రకంగా అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఆ వ్యక్తి యొక్క ఈ అర్ధబలం అంగబలం ఉన్నటువంటి వ్యక్తి అతనికి భయపడి ఇవాళ కనీసం ఆ విషయాల్ని ఇక్కడ అందరు ఎక్కువ మంది చెప్పుకోవడానికి కూడా రాలే రాని పరిస్థితి. అందుకని ఖచ్చితంగా దీని మీద మరి ఈ సంస్థ ఆ సొసైటీ సభ్యులకి న్యాయం చేసినందుకోసం పనిచేస్తామని చెప్పేసి అని కూడా మరి చేయాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అయితే అదే సందర్భంలో ఇక్కడ ఈ వీళ్ళు ఇప్పుడు ఏ మన ఇది వెలుగుమట్ల వెంచర్లో కొంతమంది రోడ్డుని తిన్నగా చేయటం క్రమంలో దాదాపు పాతిక ముప్పై మంది ప్లాట్లు పోయారు, ప్లాట్లు కోల్పోయారు వాళ్ళు రోడ్డు కింద. ఆ రోడ్డు కింద కోల్పోయినటువంటి వాళ్ళకి న్యాయం చేయమని అడిగితే వాళ్ళకి కనీసం న్యాయం జరగకపోగా మొత్తం ఇదంతా అమ్ముకున్న పరి పరిస్థితి ఏదైతే ఉందో ఈ చాలా దుర్మార్గం. అందుకంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళంతా ఏకీకృతం కాలేరు, వీళ్ళు దీని మీద ఎవడో క్వశ్చన్ చేయలేడు అనేటువంటి భరోసాతోని వాళ్ళు ఈ మొత్తం ఈ గ్రాబింగ్ చేశారనేది ఇక్కడ మనకు మాకు అర్థమవుతుంది మనకు అర్థమవుతా ఉంది మొత్తంగా వాస్తవ పరిస్థితులు చూస్తే. అందుకని అటువంటి వాళ్ళ కోసమే ఇప్పుడు ఈ సంస్థ తన చేయూతనిస్తుంది. ఆ రకంగా ఈ జరిగే అన్యాయాల మీద తప్పకుండా మరి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నిరాశ చెందాము యాక్చువల్గా. ఎందుకంటే ఏమైతే ఖమ్మం టౌన్లోనే ఒక ఐదు ఆరు వెంచర్స్, ఒక్కొక్క వెంచర్లో యావరేజ్న రెండు వందల ప్లాట్లు, వెలుగుమట్లు అయితే నా ఇంకా ఎక్కువ ఉన్నాయి. మొత్తం ఒక వెయ్యి ప్లాట్లకు సంబంధించి అన్యాక్రాంతానికి గురైనప్పుడు వెయ్యి మందిలో కనీసం ఐదు వందల మంది అయినా వస్తారని మేము ఆశించాం. కాబట్టి ఎవరి ప్లాట్స్ అయితే పోయినాయో, ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరి కూతురు వివాహానికి అయితే డబ్బులు లేవని బాధపడుతున్నారో వాళ్లే మీటింగ్లకు రాకపోతే, వాళ్లే ఫిర్యాదు చేయకపోతే మాలాంటి వాళ్ళని చేసే చేయగలిగేది చాలా తక్కువ అని నాకు ఇవాళ అర్థమవుతుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, నా సహచరులు అందరూ కూడా వాళ్ళకి ఐఏఎస్ ఆఫీసర్స్ మీద, అధికారుల మీద చాలా విశ్వాసం ఉన్నది. కృష్ణయ్య గారు, మురళి గారు చాలాసార్లు కలెక్టర్ గారిని కలిశారు, చాలాసార్లు సిఐ గారిని కలిశారు. అధికారుల దగ్గరికి వెళ్ళి మనం మాకు అన్యాయం జరుగుతుందని చెబుతుంటే నాకు చాలా నిరాశగా ఉంది. ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్పాను, ఇరవై ఐదో తారీఖు హిందూ పేపర్లో వచ్చిన వార్త ఇరవై నాలుగో తారీఖు ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ఇరవై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు నవీన్ మిట్టల్ గారితో సహా, డీజీపీ మహేందర్ రెడ్డి గారితో సహా, అమయ్ కుమార్ గారితో సహా ముఖ్యమైనటువంటి ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల పిల్లలకి, వాళ్ళ భార్యలకి మహానుభావుడు వినోబా భావే ఏనాడో భూమి సేకరించి దాతలను ఒప్పించి పేద ప్రజల కోసం భూమి సేకరిస్తే ఆ భూమిని ఈరోజు అనాథగా మిగిలితే ధరణిని ఉపయోగించుకొని ఆ కాలంలో సింపుల్గా వాళ్ళ పేర్లు రాయించుకొని ఇరవై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు భూదాన్ పోచంపల్లి ల్యాండ్ని ఆక్యుపై చేసుకుంటే దానికి హైకోర్టు వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. వీళ్ళందరూ తప్పు చేశారు నేను అంటల్లా, వీళ్ళందరూ కూడా తెలిసి చేశారు నేను అంటల్లా, కానీ హైకోర్టు ఇరవై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి భూదాన్ ల్యాండ్ని ఆక్రమణ చేసినందుకు, దురాక్రమణ చేసినందుకు నోటీసులు పంపిన మాట అయితే వాస్తవమే. రేపు పొద్దున వాళ్ళు వాళ్ళు ఇందులోంచి మంచిగా బయటపడతారా మీరు తప్పు చేయాలని, లేదా తప్పు ఒప్పుకొని శిక్షించబడతారా నాకు తెలీదు. కానీ ఈ రోజున వాస్తవం ఏంటంటే హైకోర్టు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి భూమిని ఆక్యుపై చేశారని, దురాక్రమించారని నోటీస్ ఇచ్చింది. అటువంటి ఐఏఎస్ దగ్గరికి, అటువంటి ఐపీఎస్ దగ్గరికి మనం ఏమని వెళ్తాం సార్? మనం ఏం కంప్లైంట్ ఇస్తాం వాళ్ళకి? వాళ్ళే దొంగలైతే మనం వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవాలి? ఇది ఒకటి. రెండు, కోర్టుకు పోదాం అంటున్నారు. కోర్టుకి పది ఏళ్ళైనా ఇరవై ఏళ్ళైనా న్యాయం జరగటల్లా.
నాగం జనార్దన్ లాంటి గొప్ప గొప్ప వ్యక్తులే వాళ్ళు హైకోర్టులో పోతే నువ్వెవరంటే సుప్రీంకోర్టు పోయి పోరాడాల్సిన పరిస్థితి. కోర్ట్స్ ద్వారా కూడా ఈ ప్లాట్ ఓనర్స్కి న్యాయం జరుగుతుందని నేను అనుకోవటంలే. నేను ఇవాళ మీ సమక్షంలో నా సహచరులందరినీ కూడా కోరేది ఏంటంటే, మనం ఐఏఎస్, ఐపీఎస్లు కానీ, రాజకీయ నాయకుల్ని కానీ, మంత్రుల్ని కానీ, ఆఖరికి కోర్టును కానీ మనం నమ్ముకోవద్దు. మనము ఎవరైతే ఆఫీసర్స్ తప్పు చేశారో, ఎవరైతే విఆర్ఓలు దొంగ పానీలు ఇచ్చారో, ఎవరైతే ఎంఆర్ఓలు ఆల్రెడీ ప్లాట్స్ అయిన భూముల్ని మళ్ళీ కన్వర్షన్ కింద మళ్ళీ కొత్త కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చారో, ఎవరైతే ఎంఆర్ఓలు ఉన్నారో దొంగలు, ఎవరైతే సబ్ రిజిస్ట్రార్స్ ఉన్నారో దొంగలు, ఎవరైతే విఆర్ఓలు ఉన్నారో దొంగలు, వాళ్ళని ఐడెంటిఫై చేసి మనము వాళ్ళని శిక్ష పడేదాకా వదిలిపెట్టొద్దు. ఎందుకంటే ఎవళ్ళ భూమి వాళ్ళకి ఇప్పించే పని మనది కాదు, అది వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళకి మనం సహాయం చేస్తాం. కానీ మన పని సేవా పని. మనం ఏంటంటే ఎవరైతే అధికారి ఇవాళ పది పోస్టులు ఉంటే గ్రూప్ గ్రూప్ వన్ పోస్టులు పది లక్షల మంది పోటీ పడుతున్నారు, లక్ష మంది ఒక ఒక పోస్ట్ కోసం పోటీ పడుతున్నారు. మీకు ఇచ్చే జీతం మీకు సరిపోవటం లేదా? మీకు జీతం సరిపోక లంచాలకు ఆశపడుతున్నారా? ఆ లంచాలు కూడా పని చేసి చేసి తీసుకోండి, కానీ వేరే వాడి నోరు కొట్టేందుకు తీసుకుంటున్నారు? నా పని నా మా నాన్న నాకు ఇచ్చిన భూమికి మీరు పాస్బుక్ ఇస్తే పదివేలు తీసుకో, అడుక్కో పదివేలు, కానీ నా భూమిని వేరే వాళ్ళు లాక్కుంటే వాడి దగ్గర డబ్బులు తీసుకోవటం అనేది నువ్వు పురుగులు పడిపోతావు. ఎంఆర్ఓ ఏ అయితే ఎంఆర్ఓ ఉన్నాడో, ఎవరైతే విఆర్ఓ ఉన్నాడో, ఎవరైతే సబ్ రిజిస్ట్రార్ ఉన్నారో, ఎవరైతే కలెక్టర్ ఉన్నారో, ఎవరైతే అధికారులు వాళ్ళకి గవర్నమెంట్ అధికారం ఇస్తే ఆ అధికారాన్ని ప్రజలకి మేలు చేయడం కోసం కాకుండా ప్రజలకి అన్యాయం చేసి వాళ్ళ నోటి దగ్గర కూడు లాక్కొని సొంత పెళ్ళాలకి నగలు చేయించే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైలుకు పంపించేంత వరకు కూడా ఈ సేవా సంస్థ నిద్రపోదు. ఇక ప్లాట్లు అంటారా, ఒకళ్ళ ప్లాట్లు ఇంకొకరు తీసుకోవడం అది మీరు మీరు చూసుకోండి, మీకు మేము సహాయం చేస్తాం. కానీ ప్రధానంగా ద్వితీయంగా తృతీయంగా సేవా సంస్థ ఖచ్చితంగా దొంగలైన అధికారులు వాళ్ళకి క్రిమినల్ కేసులు పడేదాకా మేము విశ్రమించమని సమన్వయంగా మనం చేసుకుంటాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది బాధితులందరూ కూడా, ముఖ్యంగా నాకు ఈరోజు కనపడిందంత ప్లాట్ల విషయంలోనే చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క సేవా సంస్థ ద్వారా సహాయం పొందాలని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ న్యాయపరంగా మనకి, చట్టపరంగా మనకి న్యాయం జరగాలంటే డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉండాలి. అంటే ఎక్కడ కొన్నారు, దానికి సంబంధించిన సర్వే నెంబర్స్ ఏంటి, అవి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏంటి, దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ ఏంటి, పహనీలు, ఇవన్నీ సమగ్రంగా తీసుకొని వచ్చి మాకు అందజేసినట్టయితే సేవా సంస్థకి మా వాళ్ళు, మా అధ్యక్షులు మురళి గారు, వీళ్ళందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారు. Thank you.